దేవుడు నిలిచి ఉన్నాడు అన్నావు. అయ్యా, ఇక్కడ నువ్వు నిలిచి ఉన్నావని భయపడాలి ప్రభువా. నీ స్తోత్రాలు. అన్ని విషయాల్లో భయం కలిగిన భక్తి మా బిడ్డలకు నేర్పించమని మరొకసారి నీ పాదసన్నిధిలో బ్రతిమలాడుకుంటూ ఉన్నాను ప్రభువా. అయ్యా, గొప్పవారమైనా మంచి వారమైనా ఎన్నో ఎన్నో విధాలైన భక్తి మేము చేసినా కానీ మరణం వరకు నమ్మకం ఉంటేనే నీ రాజ్యం దొరుకుతుంది ప్రభువా. మరణం వరకు యథార్థముగా ఉంటేనే నీ రాజ్యం దొరుకుతుంది. ఎప్పుడు నువ్వు పిలుస్తావా నీ పిలుపు కొరకు ఎదురు చూస్తూ, నీ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ వేగిరపడే మనసు కలిగి జీవించాలి ప్రభువా. అటు ధన్యత ప్రతి స్త్రీకి, ప్రతి పురుషుడికి, ప్రతి యవన బిడ్డకి, ప్రతి చిన్న బిడ్డలకి మీరు దయచేయమని అడుగుచున్నాను. ప్రతి వృద్ధులకి మీరు దయచేయమని అడుగుచున్నాను. నా తండ్రి, మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ అయ్యా నేను వెళ్ళలేనని కానీ ప్రభువా, నాకేదో పని ఉన్నదని కానీ అంటే అది నీకు భయపడినట్టు కాదు కదా ప్రభువా. నీ సన్నిధి ఉన్నప్పుడు, సహవాసం ఉన్నప్పుడు, సహవాసములో భయపడి వచ్చినప్పుడే, ప్రతి సహవాసములో మేము కూడినప్పుడే, ప్రతి విశ్రాంతి దినాన్ని భయభక్తులతో సమయానికి నీ సన్నిధికి వచ్చినప్పుడే మాలో భయభక్తులు కలిగి ఉన్నామని నువ్వు చూస్తూ ఉన్నావు తండ్రి. నీకు వందనాలు. నీ సన్నిధిలో ఉంటూ నాయనా నీ మాటలు జాగ్రత్తగా వింటూ అయ్యా ఒక్క మాట కూడా సాతాను ఎత్తిపోకుండా, అది త్రోవ పక్కన పడిన విత్తనంలాగైనా, అది రాతి నేలన పడిన విత్తనంలాగైనా, అది ముళ్ళ పొదల్లో పడిన విత్తనంలాగా ఉండకూడదు ప్రభువా. అది మంచి నేల పడిన విత్తనం లాగా ఫలించాలని ప్రభువా. అయ్యా వృద్ధి పొందాలని ప్రభువా. మా బిడ్డలు ఫలించుచు ఆ ఫలములు అనేకులు పంచేవారు ఉండాలని, అరవై వెలిగించబడిన వారు కనుక ప్రభువా వెలుగును అనేకులు చూపించాలని, వెలిగించబడిన వారు సైతం చీకటిలో సంచరించచ్చు ప్రభువా. ఇంకా వెలుగుని ఎవరికి చూపించగలరు ప్రభువా? నీకు వందనాలు. వెలిగించబడిన వారు సైతం నాయన ఇంకా చీకటిలోనే లోకములోనే లోకాసల వైపే ఉంటే ప్రభువా ఎప్పుడు నేను వెలుగు చూపించగలరు, ఎవరు రక్షించగలరు? అయ్యా రక్షణ లేని మా కుటుంబాల కొరకు భారం లేక బాధ్యత లేక జీవిస్తూ ఉన్నారు ప్రభు. నీకు వందనాలు. ఒక్కొక్క కుటుంబంలో ప్రభు రక్షణ లేక అనేక మంది బిడ్డలు నశించిపోతూ ఉన్నారు. మాకొక్కరికే దేవుని రాజ్యం అంటే నాయన మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు, మా బిడ్డలు, మా అత్తమామలు, మా యొక్క తల్లిదండ్రులు వారందరూ నశించిపోతూ ఉంటే వారు ఎలా చూడగలరు, నరకానికి పోతారు కదా అని ఒక బాధ్యత భారం ప్రతి ఒక్కరికి కావాలి నాయన. నీ స్తోత్రాలు. కనుక నాయన అటువంటి భారం కలిగిన ప్రార్థనా పరులుగా, దానియేలు వంటి ప్రార్థనా పరులుగా, షద్రక్ మేషాకు అబేద్నెగో వంటి ప్రార్థనా పరులుగా, ఎస్తేరు వంటి ప్రార్థనా పరులుగా, అయ్యా అన్నా వంటి విజ్ఞాపన పరులుగా ప్రభువా నాయన పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థించినట్టు సంఘముగా మా సంఘాన్ని సిద్ధపరచమని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. దేవానికి వందనాలు. ఏ ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి సుఖమన్నా వారి కొరకు భారం కలిగి ప్రార్థించే వారికి ఉండాలి ప్రభు. స్త్రీలు సంఘం సావాసం అంటే ప్రార్థించడానికే సంఘమునైనా, ఒకరి కష్ట సుఖాలు ఒకరు పంచుకోవడానికే సంఘం తండ్రి. అయ్యా, తప్పిపోయిన వారిని సైతం వారి కొరకు ప్రార్థించడం మా పని అయి ఉన్నది. దేవానికి వందనాలు. వారు ఏ విధముగా తప్పిపోయారు, ఎలా తప్పిపోయారో, మాలో తప్పిదములు ఉంటే మమ్మల్ని క్షమించే దేవుడు వారిని క్షమించి నీ సన్నిధికి నడిపించమని కూడా నీకు బ్రతిలాడుకుంటూ ఉన్నాను తండ్రి. నీకు వందనాలు. మా అవసరతలన్నీ ఎరిగిన వాడు ప్రతి అవసరత తీర్చండి. ఇప్పుడు నీ సేవకుని అభిషేకించుకుని నిలబెట్టుకొని ప్రభా, ఏడు వందల ఆత్మతో నింపుకొని నాతో మాతో అందరితో మాట్లాడండి నాన్న. నీ మాట వినినప్పుడే మేము బ్రతుకుతాం. నీ మాటే మమ్మల్ని బ్రతికించేది, మా బాధలో నెమ్మది కలిగించేది. నీ మాటే మమ్మల్ని నిత్యరాజ్యాన్ని తీసుకెళ్లేది. అయ్యా, నీ మాట జుంటె తేనె దారుల కంటే మధురమైనది, మేలిమి బంగారము కన్నా విలువైనది. అయ్యా, మంచి ముత్యము కన్నా విలువైనది నీ మాట. ఆ విలువైన మాటను విలువగా, విలువైన సమయమును విలువగా అయ్యా తీసుకొని అలా ఆరాధించే కృప దయచేయండి తండ్రి. దినముల చెడ్డవు గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోమంటున్నావు. అటు జాగ్రత్త ప్రతి ఒక్కరికి దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని, ముందున్న కార్యక్రమం అంతా ఆశీర్వాదం వరకు నీ సన్నిధి తోడుగా ఉంచమని, ఈ ఆరాధన అంతటికి మీరు అధ్యక్షత వహించి తండ్రిగా ఉండి నడిపించమని యేసయ్య దివ్య నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.